అందరికీ నమస్తే అండి. విజయవాడ పాలిటిక్స్ని ఒక వ్యవహారం బాగా వేడెక్కిస్తుంది. విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు గద్దె లీక్స్ అనే పేరుతో ఆయన పేరిట, అంటే ఆయన కొంతమంది అమ్మాయిలతో చాట్ చేశారని, కొంతమంది అమ్మాయిల్ని మోసం చేశారని, ఇలా వేధించారని, ఈ విధంగా గడిపారని అతని మీద సంచలనమైన ఆరోపణలు చేస్తూ గద్దె లీక్స్ పేరిట సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో అతని ప్రత్యర్థులు కొంతమంది విపరీతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. నిన్న ఉదయం మొదలైంది ఈ ప్రచారం, ఈ రోజుకి కొనసాగుతూనే ఉంది. ఆయన ఒక అమ్మాయితో దిగిన ఫోటోలు, ఆయన ఒక అమ్మాయితో దిగిన ఫోటో, సెల్ఫీ, అలాగే ఇంకొక అమ్మాయి బయటకు వెళ్తున్న ఫోటో, ఇవన్నీ కూడా దానికి యాడ్ చేసి కొన్ని చాట్స్, వాట్సాప్లో కొన్ని చాట్స్ కూడా యాడ్ చేశారు. ఇది చూస్తే నిజం అనిపిస్తుందా, అబద్ధం అనిపిస్తుందా, ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఎన్నికలకు పోలింగ్కు 4 రోజుల ముందు ఈ విషయాన్ని బయట పెట్టారు అంటే రాజకీయంగా బ్లాక్మెయిల్ చేయడానికా కాదా? ఇది నిజంగా ఆ బాధిత, నిజంగా అమ్మాయి ఎవరైనా బాధితురాలు ఉంటే బాధితురాలను ఎప్పుడో తీసుకురావాలి మీడియా ముందుకు, బాధితురాల చేతే మాట్లాడించాలి. ఆ అమ్మాయి ఎవరు మాట్లాడలేదుగా, ఆ అమ్మాయి ఎవరు ఓపెన్గా చెప్పలేదుగా విషయాన్ని. కానీ ఇక్కడ ఎవరు చెప్తున్నారు? ఆయన రాజకీయ ప్రత్యర్థులు కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్నారు. పైగా ఆ వాట్సాప్ చాట్స్ ఒకసారి మీరు దగ్గరగా, నేను ఇక్కడ చూపించలేను, చాలా చండాలంగా ఉంది, మేబీ మీరు చూసే ఉంటారు, చూసిన వాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఆ చాట్స్ ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఆ భాష వాడతారా? అందులోకి గద్దె రామ్మోహన్ గారి వ్యక్తిత్వం, ఆయన ఎంత సౌమ్యుడో తెలుసు, ఆయన నాన్ కాంట్రవర్సీ అనే విషయం చాలామందికి తెలుసు. నాన్ కాంట్రవర్సీ ప్లస్ సౌమ్యుడు, సోషల్ మీడియాకి చాలా దూరం. సో అటువంటి వ్యక్తి ఇంత చండాలమైన భాషలో చాట్ చేస్తారా, మాట్లాడతారా? ఒక అమ్మాయిలకి ఇంత చండాలంగా చాట్ చేస్తారా? ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తులు సిల్లీ మెసేజ్లు పెడతారా? వాట్సాప్ కాల్స్లో మాట్లాడడం వేరు, కానీ వాట్సాప్ చాట్లో స్క్రీన్ షాట్లు ఈజీగా బయటకు వెళ్ళిపోతాయిగా. వాట్సాప్ కాల్స్ అంటే రికార్డ్ అవ్వదు కాబట్టి మాట్లాడితే మాట్లాడతారేమో, వాట్సాప్ కాల్స్ రికార్డ్ అవ్వదనే నమ్మకంతో కొంతమంది కొన్ని సిల్లీ థింగ్స్ మాట్లాడతారేమో. కానీ మెసేజ్ల్లో ఇలా ఆ స్థాయి వ్యక్తులు చేస్తారా? కాస్తైనా నమ్మశక్యంగా ఉండాలిగా. ప్లస్ ఆ భాష వరస్ట్గా ఉంది. పోనీ ఆయన చేశాడు అనుకున్నా ఆ భాష వాడుతున్న పచ్చి బూతులు చాలా వరస్ట్గా ఉంది. యాక్చువల్లీ ఆయన గురించి తెలిసిన వ్యక్తులు, ఆయన వ్యక్తిత్వాన్ని స్టడీ చేసిన వాళ్ళు దీన్ని 100కి 100% నమ్మట్లేదు, అది ఫేక్ అని తెలిసిపోతుంది. సో అందుకే వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు, ఇది ఫేక్ అని జనాలే తెలుసుకుంటారు కదా అని. యాక్చువల్లీ ఎమ్మెల్యే గారి తాలూకు వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు, ఇది పెద్ద వ్యవహారం ఏమీ కాదు అని. ఎందుకంటే ఇక్కడ ఇటువంటి చేయడం వలన అవినాష్ రెడ్డి గారికి, దేవినేని అవినాష్ గారికి కొంత బ్యాడ్ నేమ్ వస్తుంది.
రామ్మోహన్ గారి వయస్సుకి, ఆయనకున్న విలువకు, వ్యక్తిత్వానికి కొంత గౌరవం ఉంది కాబట్టి, ప్రజల్లో అంత వ్యతిరేకత, కాంట్రవర్సీ లేని ఎమ్మెల్యే కాబట్టి ఇటువంటి ప్రచారం చేయడం వల్ల ఆయనకే సింపతి పెరుగుద్ది ఎలక్షన్ టైంలో. బహుశా వైసీపీ వాళ్ళు ఈ విషయాలు ఏమీ ఆలోచించలేదేమో. పైగా అవినాష్ గారి వర్గం, దేవినేని అవినాష్ గారి వర్గంలో కొంతమంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు, వైసీపీలో కొంతమంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు, ఫేక్ మెసేజ్లు, ఫేక్స్ క్రియేట్ చేసేవాళ్ళు. అందుకే ఆయన మీద కూడా ఫేక్ మెసేజ్లు వైరల్ చేస్తున్నారని తెలిసిపోద్ది. సో అది ఫేక్ అని జనాలకు తెలిస్తే అవినాష్ గారికి ఇంకా భారీ నష్టం జరుగుద్ది. యాక్చువల్లీ ఈస్ట్ నియోజకవర్గం అవినాష్ గారికి కష్టంగా ఉంది. సో ఇటువంటివి చేసి గెలవాలి అనుకుంటే తిరిగి రివర్స్ అయ్యే ప్రమాదం అయితే ఉందన్నమాట. కొంచెం సూక్ష్మంగా అబ్జర్వ్ చేస్తే, దగ్గరగా పరిశీలిస్తే ఈ ఘటన గద్దె రామ్మోహన్ గారికి ఏమాత్రం నష్టం కానే కాదు. అసలు ఆయన ఒకవేళ ఎప్పుడు నష్టం జరుగుద్ది, ఆ అమ్మాయి నేరుగా బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి నన్ను ఇలా రామ్మోహన్ గారు ఇలా చేశారు అలా చేశారని చెప్తే, ఆ అమ్మాయి ఓపెన్గా స్క్రీన్ షాట్లు వాట్సాప్ అన్నీ చూపిస్తే అప్పుడు నష్టం జరుగుద్ది. కానీ ఎవరో వయా మీడియా మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో ఇవన్నీ చేస్తే వీళ్ళ మీదే అనుమానం ఉంటుంది తప్ప గద్దె గారి మీద ఎటువంటి అనుమానాలు రావు. పైగా ఆయన వ్యక్తిత్వం ఇదంతా తెలిసిన వాళ్ళు అసలు ఈ జోలికే రారనమాట. సో అందుకే అనవసరమైన ప్రయాస. Thank you.